హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Shine with Sravani. ఈరోజు నేను మీకు ఒక మంచి వీడియో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. అదేంటంటే rava appalu అండి. ఇది ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైన appalu అనమాట. ఈ appalu నార్మల్గా బెల్లం గోధుమ పిండితో చేస్తారు, అలాగే ఈ రవ్వతో కాంబినేషన్లో కూడా చేయొచ్చు అనమాట. ఈరోజు నేను మీకు rava appalu ఎలా తయారు చేయాలనేది చూపించబోతున్నాను అనమాట. నా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
rava appalu తయారు చేసుకోవడానికి ముందుగా వన్ కప్ బొంబాయి రవ్వ, వన్ కప్ పంచదార, వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ అనేది తీసుకుంటున్నా అండి. ఈ మిక్చర్లో బొంబాయి రవ్వ ఇంకా పంచదార అనేది ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకోవాలన్నమాట. ఇవి రెండింటిని ఒక బౌల్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని వన్ కప్ వాటర్ పోసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ పంచదార కొలుచుకున్నామో అదే కప్పుతో వాటర్ పోసుకోవాలన్నమాట. ఈ వాటర్ బాగా తెల్లిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న రవ్వ అంతా కలయపెట్టుకుంటూ చిన్నగా నిదానంగా పోసుకోవాలండి. ఉండలు కట్టకుండా కలయపెట్టుకుంటూ ఉండాలి ఈ రవ్వ పోసుకున్నప్పుడు. చూసారు కదా, ఇలా ఉండలు కట్టకుండా బాగా కలయపెట్టుకోవాలన్నమాట. ఈ మిక్చర్ అనేది ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కలయపెడుతూ ఉండాలండి. మనం అలా వదిలేసామంటే అడుగంటేసి పాడైపోతుంది అనమాట. ఇది ఎప్పుడు కలయపెట్టుకుంటూ ఉండాలి. ఈ రవ్వ అనేది ఒక ఐదు నిమిషాలకు ఒకసారి కలయపెట్టుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా బబుల్స్ ఫామ్ అయ్యాయి. అలాగే ఇంకో ఫైవ్ మినిట్స్ వదిలేస్తే ఇలా కొంచెం గట్టిపడుతూ ఉందన్నమాట. ఇప్పుడు మనం కంటిన్యూస్గా కలయపెట్టుకుంటూ ఉండాలి. రవ్వ ఎప్పుడైతే బాగా దగ్గర పడి అడుగంటకుండా బాగా గట్టిపడుతుందో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతవరకు ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలయపెట్టుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదండి, ఇలా కొంచెం దగ్గర అయ్యి గట్టిపడుతూ ఉందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిసేపు చల్లార పెట్టుకోవాలి. చల్లారబెట్టిన పిండి అంతా నేను ఒక బౌల్లా తయారు చేసుకున్నాను అండి. ఇప్పుడు చేతులకి నెయ్యి రాసుకుంటున్నాను. నెయ్యి రాసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని వాటిని అప్పాల్లాగా ఒత్తుకోవాలి. మనం చేసే appalu కొంచెం మందంగా చేసుకోవాలండి, మరీ పలచగా అయితే చేయొద్దు. మరీ పలచగా చేయడం వల్ల ఆయిల్లో వేస్తే సరిగా వేగకపోవడం అలా జరుగుతుంది. అలాగే పిండి కూడా దేనికదే విడివిడిపోయి విరిగిపోయినట్టుగా వస్తాయి. కాబట్టి appalu కొంచెం మందంగా ఒత్తుకోండి. ఇప్పుడు చేసిన అప్పాలన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం అండి. అలాగే ఈ ప్లేట్కి అతుక్కోకుండా ఉండాలి అంటే మీరు ముందుగా నెయ్యి అప్లై చేసి తర్వాత మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్న appalu పెట్టడం వల్ల ప్లేట్కి అంటుకోకుండా మనం తీసినప్పుడు ఈజీగా వచ్చేస్తాయండి.
చూసారు కదండి, ఇలా మొత్తం పిండిని అప్పాల్లాగా ఇలా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న అప్పాలన్నీ వేసేసుకోవాలి. వేసిన appalu వెంటనే కలబెట్టడం అలాంటివి మాత్రం చేయకండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా ఆయిల్లో వదిలేసి తర్వాత చిన్నగా ఇలా గరిటెతో కలబెట్టండి, రివర్స్ చేయండి. లేదా వెంటనే చేయడం వల్ల ఏంటంటే అవి పిండి appalu కదా, కొంచెం త్వరగా విరిగిపోవడం అలా జరుగుతుందన్నమాట. సో చిన్నగా కొంచెం వేగిన తర్వాత మీరు దాన్ని రివర్స్ చేసుకొని మొత్తం వేగేలా చేసుకోవాలి. చూసారు కదండి, appalu అయితే వేగిపోయాయి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి అనమాట. ఇప్పుడు ఒక్కొక్క అప్పాన్ని తీసుకొని దానిలో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేయాలండి. అప్పాల్లో ఎక్సెస్ ఆయిల్ ఎలా తీయాలంటే, ఇప్పుడు మనం appalu తీసిన తర్వాత దానిపైన ఇంకొక హస్తం గరిటె పెట్టేసి ఇలా ఒత్తాలండి, ఆయిల్ అంతా వచ్చేస్తుంది. ఇలా ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని అప్పాలని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే అన్నీ వేగిన అప్పాలను తీసుకొని ఎక్సెస్ ఆయిల్ తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలాగే మిగిలిన appalu కూడా వేసుకొని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ appalu కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి ఎక్సెస్ ఆయిల్ తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని appalu తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please subscribe to my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching.